Hello friends, welcome back to our channel. భారతదేశపు దక్షిణ తీరంపై ఒక మహిమాన్వితమైన క్షేత్రంగా వెలుగొందుతోన్న తిరుచెందూరు సుబ్రహ్మణ్యుని ఆరు స్థానాల్లో ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది. ఈ పవిత్ర క్షేత్రం కేవలం దైవత్వానికి కాదు, చారిత్రక విశిష్టతకు, ప్రకృతి రమణీయతకు ప్రసిద్ధి చెందింది. కుమారస్వామితో సంబంధించిన అనేక పురాణ గాథలు, విశేషాలు, చరిత్ర ఈ ప్రాంతంలో విడదీయరానివిగా ఉన్నాయి. సుబ్రహ్మణ్యునికి అంకితమైన ఆరు పుణ్యక్షేత్రాలలో ఐదు పర్వత శ్రేణుల్లో ఉన్న తిరుచెందూర్ మాత్రం అరుదైన సముద్ర తీర ఆలయంగా భక్తులను విశేషంగా ఆకర్షిస్తోంది. ప్రకృతి సౌందర్యం, ఆధ్యాత్మికత, గంభీరత కలిసి ఉన్న ఈ స్థలం భక్తుల హృదయాలను పరవశింపజేస్తోంది. స్కంద పురాణం ప్రకారం ముల్లోకాలకు విఘాతం కలిగిస్తున్న తారకాసురుడు, సూరపద్ముడు అనే దుర్మాత్ములను సంహరించడానికి కుమారస్వామి విస్తృతంగా యుద్ధం సాగిస్తారు. ఆ యుద్ధానికి ముందు ఆయన ఈ ప్రాంతంలో స్థిరంగా ఉండి తన తండ్రైన పరమేశ్వరుని ఉపాసన చేయడంతో ఈ క్షేత్రానికి మహత్తర గౌరవం లభించింది. తర్వాత తారకాసురుని వధించిన కుమారస్వామి సూరపద్ముడు ఈ ప్రాంతంలో మర్రి చెట్టు రూపంలో దాక్కోవడం గమనించి తన శక్తివంతమైన శక్తి ఆయుధంతో ఆ చెట్టును రెండు భాగాలుగా విభజించి ఆ రాక్షసుని సంహరిస్తాడు. సూరపద్ముని చివరి కోరిక మేరకు అతడు రూపాంతరం చెందిన రెండు జంతువులు నెమలిని, కోడిని కుమారస్వామి తన వాహనాలుగా స్వీకరించారు. అనంతరం భక్తులకు కరుణానిధిగా కొలువై ఉండేందుకు ఆయన ఇక్కడే నివాసం ఏర్పరచుకున్నట్లు పౌరాణిక కథనాలు తెలియజేస్తున్నాయి. తిరుచెందూరులో ఉన్న స్వామి విగ్రహానికి అపార శక్తి ఉందని భక్తుల నమ్మకం. ఇందుకు ఉదాహరణగా చరిత్రలో ఒక గాథ ప్రసిద్ధి. పదహారు వందల నలభై ఆరు నుంచి నలభై ఎనిమిది మధ్యంలో డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ పోర్చుగీసులతో యుద్ధంలో భాగంగా ఈ ఆలయాన్ని ఆక్రమించింది. వారు ఆలయంలో ఆశ్రయం పొందగా స్థానికులు వారిని హటించేందుకు చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి. చివరకు ఆలయంలోని ధన భాండాగారం మరియు ప్రధాన విగ్రహాన్ని డచ్ వారు ఎత్తుకుని సముద్ర మార్గంగా వెళ్ళిపోతారు. అయితే అప్పటి సముద్రంలో ఆకస్మికంగా తుఫాను వచ్చి వారి నౌకను వణికిస్తుంది. ఈ భయంకర తుఫానుకు కారణం మురుగన్ విగ్రహమేనని భావించి భయంతో వారు ఆ విగ్రహాన్ని సముద్రంలోకి విసిరేస్తారు. కొంతకాలానికే వాడమలయప్పన్ పిళ్ళై అనే భక్తునికి స్వామి కలలో దర్శనమిచ్చి నెమలి సంచరించే చోట నిమ్మకాయ తేలుతుందని, దాని అడుగున తన విగ్రహం ఉందని తెలియజేస్తారు. ఆ భక్తుడి ఆ సూచనల ప్రకారం సముద్రాన్ని వెతికినప్పుడు స్వామి విగ్రహం బయటపడుతుంది. తిరిగి ఆలయంలో ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించడంతో తిరుచెందూరుకు మళ్లీ ప్రాచుర్యం చేకూరింది. ఈ సంఘటనను ఆలయంలో చిత్రలేఖన రూపంలో చూడొచ్చు. విగ్రహ ప్రతిష్ఠ తర్వాత తిరువాయుదురై మఠానికి చెందిన దేశికామూర్తికి కుమారస్వామి దర్శనమిచ్చి తొమ్మిది అంతస్తుల గోపురం నిర్మించాలని ఆదేశించారట.
ఆర్థికంగా బలహీనుడైన ఆయన కూలీలకు జీతం ఇవ్వలేకపోయినా స్వామి విభూతిని ప్రసాదంగా ఇచ్చేవాడు. అనూహ్యంగా ఆ విభూది కాస్త బంగారంగా మారిపోవడంతో ఇది తెలిసిన ప్రజలు ఆలయ నిర్మాణంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ గోపుర నిర్మాణం విజయవంతంగా పూర్తవడంతో స్వామి విభూతికి మరింత విశిష్టత లభించింది. దీన్ని నుదుటిన ధరించడం, ఇంట్లో ఉంచుకోవడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని భక్తులు గాఢంగా నమ్ముతారు. గతంలో ఈ విభూతి స్వామి విగ్రహం నుంచి తీసి ప్రసాదంగా అందించేవారన్న సంగతిని పాఠ్య గ్రంథాలు, స్థానిక కథనాలు తెలియజేస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.